नमस्कार सर सर हेलो सर मैं तो सर गैरेज देख लीस जी गैरेज से एक इक्विपमेंट का सामान है इसका वेरी गुड थैंक यू కలెక్ట్ గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ ఎట్లా చేయగలుగుతారు ఎక్కడివ్వగలుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఇస్తే అక్కడ పెట్టుకుంటాను పెట్టేసి ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా అదే ఫాలోఅ చేసి రెండు మీరు ఏం చేయగలితారు వర్క్అట్ చేయండి చేయాల్సి అవుతుంది నాకు వెళ్ళి సెటిల్ చేయాలి ఓకే మనం చేస్తాను సరే ఇక్కడ లేవు సార్ కూడా ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించి అల్లం ఇక్కడ ఉండదు కదా వెహికల్ అవును సార్ అంతే ఈ మార్గం వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా మీ దగ్గర అన్ని పనిముట్లు లేవు పని బాగా నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని సార్ ధైర్యంగా